అన్నయ్య వచ్చాడే. అన్నయ్య, అన్నయ్య ఎప్పుడొచ్చా?
ఎప్పుడు రావడం ఏంటమ్మా, అప్పుడే బండి దిగుతుంటాను.
అవును గాని పట్నం నుంచి నాకేం తెచ్చా?
ఇంటికి వచ్చానో లేదో అప్పుడే మొదలు పెట్టావు.
ఒరే నాయనా కృష్ణ, పరీక్షలు అయిపోయాయా? బాగా రాసావట్రా?
సెలవులు కూడా ఇచ్చారు నాన్న.
శనగలేమిట్రా?
ఈ మధ్య నాన్నకి చెవుడు మరీ ఎక్కువైంది అన్నయ్య. అది కాదు నాన్న, అన్నయ్యకి వేసం సరులు ఇచ్చారట.
సెలవులా?
రా అన్నయ్య.
ఉండమ్మా, బండి అతనికి డబ్బులు ఇచ్చి.
బండి వాడికి నేను సర్దుతాలే, నువ్వు పదా.
ఏ అమ్మా, నీ ఒంట్లో అంత కులాసాగా లేదని రాశాడు నాన్న, ఇప్పుడు ఎలా ఉంది?
ఎలాగుంటే ఏం లేనాయన, నా బాగోగులు ఎవరికి కావాలి?
రా అన్నయ్య.
ఏం తిప్పుకుంటాందిరా మోతి, అందుకే సవితల్లి అన్నారు.
చూడు, ఇదిగో నిన్నే.
ఏమిటి?
ఆహా, మరేం లేదు, అబ్బాయి ఎక్కువచ్చిన బండికి.
ఆ బండికి డబ్బులు ఇవ్వాలా?
ఏమిటి?
బండికి డబ్బులు ఇవ్వాలా అని అంటున్నా. ఎంత డబ్బు పంపినా ఇంతే, ఆఖరికి బండి డబ్బులు బాబే ఇవ్వాలి.
ఎండక్తాను డబ్బులు పెందడు బాబు పోవాలి.
అవునవును, నాకు ఎండెక్కుతోంది, పొలం వెళ్ళాలి, వస్తా.
ఏం బుచ్చయ్యా, ఎంత ఇవ్వాలి?
ఎంత ఉందమ్మా, ఒక్క రూపాయి.
ఆ? రైలు స్టేషన్ నుంచి రంగమ్మ గారింటికి రూపాయా? ఎప్పుడైనా పుచ్చుకున్నావా?
మామూలే కదమ్మా.
భలేవాడివే. రూపాయలేం చెట్లకు కాస్తున్నాయి అనుకున్నావా ఏమిటి? ఇదిగో ఈ ₹10 పట్టుకో.
ఓహో, భలే పని.